అండి, welcome back to Kachis channel. ఈరోజు మా మనోజ్ఞ బర్త్డే అండి. సింపుల్గా ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. అంత ఏం లేదండి, సింపుల్గా కేక్ కటింగ్. కేక్ కూడా మా ఆయనకి ఇష్టం ఉండదు, ఏదో వాళ్ళ బాబాయ్ తెచ్చారని సెలబ్రేట్ చేస్తున్నాము. మామూలుగా పాయసం అట్లాంటివి చేయమంటాడు. ఎప్పుడెప్పుడు కట్ చేయాలని ఎదురు చూస్తున్నారండి మా ఆయన వాళ్ళు అంతా. కొంచెం నేను రెడీ అవుతున్నానని నా కోసం వెయిట్ చేస్తున్నారు. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. కేక్ కటింగ్ చూపించేస్తా ఈ వీడియోలో.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, Manogna.
కొడుకు అదే చూస్తుంది చూడు, మధ్యలో చూడదు.
Claps కొట్టండి గట్టిగా.
వావ్!
లెక్క అది ఫోటోలో.
ఆ, పెద్ద కేక్ రే. ఆ, పెడతాను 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 పెడతాను. నీకు కూడా పెడతానమ్మా కొంచెం.
చేయి పట్టుకోమా.
పెడతా.
బర్త్డే సెలబ్రేషన్స్ అయితే ఇలా సింపుల్గా చేసుకున్నామండి. మా అక్క వాళ్ళు కర్నూలులోనే ఉంటారు. మా అక్క వాళ్ళు చాలా రోజుల నుంచి రాలేదని బర్త్డే అని వచ్చేసారు వచ్చారు. అలాగే మా నాన్న వాళ్ళు కూడా వచ్చారండి మా అక్క వాళ్ళ ఇంటికి. ఇంకా బర్త్డే అని మా నాన్న వాళ్ళు కూడా వచ్చేసారు. మన సాంప్రదాయాలు కాదని మా ఆయన ఉద్దేశం అండి. ఇట్లాంటివి అసలు సెలబ్రేట్ చేయనియాలన్నమాట. మంచిగా తలస్నానం చేసి పూజ చేసి పెద్దల ఆశీర్వాదం తీసుకుంటే అదే పెద్ద చాలా మంచిది అని అంటూ ఉంటాడు. కానీ ఇప్పుడు పిల్లలకి ఇలాంటివి కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తారు కదండి. చిన్నపిల్లలు మా యశుని ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు అనమాట. పెద్ద పాప, చిన్న పాపకేం అంతగా ఏం తెలియదు కదా, బర్త్డే అంటే కూడా ఏం తెలియదు పాపం. మేము ఇంకా ఏదో చేద్దాం అన్నట్టు సింపుల్గా ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. వాళ్ళ పిన్ని, వాళ్ళ బాబాయ్, నేను కలిసి ఇట్లా చిన్నగా సెలబ్రేట్ చేసామండి. మా అమ్మ నాన్న వాళ్ళు కేక్ తినిపిస్తున్నారండి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు బాబా మనవరాలు బర్త్డే అని మా నాన్న. అసలు డ్రెస్ వేసుకుని వేసుకోకుంటుందండి, అది కుచ్చుకుంటుందని సింపుల్ డ్రెస్ వేసుకుంటాను ఏడ్చింది. కానీ ఎట్లా వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ తాత కలిసి అట్లా వేయించినారండి. బాగానే ఊరికనే ఉంది. వీళ్ళు మా అక్క కొడుకులండి, మా అన్న కూతురు, మా ఇంకొక కూతురు. వీళ్ళకి ఎక్కువ ఇంట్రెస్ట్ బర్త్డేలు అంటే, కొంచెం పెద్ద పిల్లలు కదా.
అన్నయ్య ఇద్దరు ముగ్గురు అక్కలండి. ఈమె మా మూడో అక్క అనమాట. ఈమె కర్నూలులో ఉంటుంది, మేము కూడా కర్నూలులోనే ఉంటామండి. బర్త్డే వాళ్ళ పెద్దమ్మతో వాళ్ళ పెద్దమ్మకు నోట్లో పెడతా అని అంటుందండి. మా అక్కకి కూతురు లేరు కాబట్టి వీళ్ళని ఎక్కువ బాగా ప్రేమగా చూసుకుంటుందండి మా అక్క. మా ముగ్గురు అక్కలు అంతే అండి, మా పిల్లలని చాలా బాగా చూసుకుంటారు అసలు. నన్ను కూడా చిన్న అమ్మాయి అని, చిన్న చెల్లెలని మా ముగ్గురు అక్కలు చాలా హ్యా బాగా చూసుకుంటారండి అసలు. ఈమె మా వదిన అండి, మా ఆయన వాళ్ళ మేనత్త కోడలు అనమాట. మొన్న వీడియోలో వీళ్ళ పెళ్లి రోజు చూపించాను కదండి, మా అక్క వాళ్ళ మరదలు. ఇక్కడ మా చెల్లెలండి, మా మరిది, మా మరిది భార్య అనమాట. ఇక్కడ వచ్చేసి మా అన్న బిడ్డ అండి. ఇక్కడ మా అక్క పిల్లలు, నేను అనమాట, మా పిల్లలు. మా అన్నయ్య కూతుర్ని పిలుస్తున్నా, మా పాప పడికేంది, మా నాన్న పిలుచుకొస్తున్నారు ఒక ఫోటో దిగుదామని. మా ఆయన అయితే వీడియో అయితే తీస్తున్నాడండి. ఒక క్లిప్ అంతా రౌండ్ అందరినీ చూపిద్దామని చూపిస్తున్నాడు. బయట పాప ఏడుస్తుందని ఉయ్యాల్లో వేస్తున్నారండి.
ఇప్పుడు మేమందరం ఒక హాయ్ బాయ్ చెప్దామని పిల్లలు చెప్తున్నాను, అందరూ హాయ్ చెప్పండి అని చెప్పేస్తున్నా. ఇలా సింపుల్గా చేసేసుకున్నామండి. నైట్ డిన్నర్ వచ్చేసి బిర్యానీ రైస్ చేశాను, వంకాయ కర్రీ, పెరుగు పచ్చడి చేశానండి. ఇంక అందరు పిల్లలకైతే పెట్టేసాము, వీడియో క్లిప్ తీయలేదు. తర్వాత మేము లాస్ట్లో తింటున్నాం అనమాట లేడీస్ మొత్తం. మా అక్క వాళ్ళు వస్తే చాలా హెల్ప్ చేస్తారండి. నేనైతే మా అక్క వాళ్ళు వస్తే సగం పని అయిపోతుంది అనమాట, వాళ్ళే చేసేస్తారు. నేను ఫిఫ్టీ పర్సెంట్ చేస్తే పాపం మా చెల్లికి కష్టం అని వాళ్ళే చేస్తుంటారు. అంతేనండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం చూస్తూ ఉండండి Kachis ఛానల్. ఇంకా మంచి మంచి వీడియోస్, మా Family vlogs, టూర్ ఎక్కడికైనా వెళ్తే టూరింగ్ ప్లేసెస్ అన్నీ చూపిస్తానండి. నేను ఎలా కేరింగ్గా చూసుకోవాలి అలాంటి వీడియోస్ కూడా నా ఛానల్లో వస్తాయండి, తప్పకుండా చూడండి. మేమేం ఫుడ్ పెడతాం పిల్లలు.